హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా. Hi friends, welcome back to our channel Mounika family vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో వీడియో చూసే ముందు అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా మా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని subscribe చేసుకోండి. వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అయితే చాలామంది చూస్తారు కానీ లైక్ మాత్రం ఇస్తలేరు వీడియోకి. ప్లీజ్ లైక్ ఇవ్వండి వీడియోకి. అయితే మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా యూజ్ అవుతుంది. మా వీడియోస్ని అయితే ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. సో మా లడ్డు పాప అయితే ఇప్పుడే పడుకొని లేచిందనమాట. ఈరోజు అయితే మార్నింగ్ వీడియో అయితే తీయలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 12, 12:30 అట్లా అవుతుంది. ఈమె పడుకొని లేచింది. ఈమె లేచే అంతలో నేనైతే బట్టలు ఉంటే బట్టలు పిండేసుకున్నా. ఇక బ్లౌజ్ కుడదామని అయితే ఇక్కడ కూర్చున్నా. కథం లేచింది, వచ్చింది ఇక నా దగ్గరికి. ఇక మా ఆయన అయితే పడుకున్నాడు అన్నట్టు, నైట్ డ్యూటీ చేసి వచ్చిండు కదా. ఇప్పుడైతే ఆయన అంగన్వాడి దగ్గరికి వెళ్ళి ఫుడ్ వస్తాయి కదా మా లడ్డు పాపకైతే, అది బాలామృతం ప్యాకెట్ ఉన్న ఎగ్స్ అయితే తీసుకొని వచ్చిండు. వచ్చి ఆయన అయితే పడుకున్నాడు అనమాట. ఇప్పుడైతే నేను ఇక బ్లౌజ్ కుడదామనేసరికి మా లడ్డు పాప అయితే లేచింది. ఇక ఆమెకైతే అన్నం తినిపించి ఇక మధ్యాహ్నం టైంలో పడుకుంటాయి కదా, ఆ టైంలో అంటే ఇక బ్లౌజ్ కుడతా. ఇక సాయంత్రం వరకు అయితే చూపిస్తాను నేను కుట్టిన బ్లౌజు. మామూలు అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఏం తింటానా లడ్డుగా? ఏం తింటానా? పాపడం తిన్నవా? పాపడం తిన్నవా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు, హాయ్ అను. లేచిన వెంటనే ఇగో ఇక్కడ కింద పడింది ఫ్రెండ్స్, ఏడుస్తుంది అనేసి ఇగో పాపడాలు ఇచ్చిన వల్ల అయితే తిన్నది. ఇప్పుడు అయిపోయింది అన్నమాట ఇప్పుడు తినడం. హాయ్ చెప్పు, అయిపోయిందా తినడు? ఇంకోటి ఇవ్వాలా? ఇంకోటి చేయాలా? వద్దా? వద్దు. హాయ్ చెప్పు మరి. అయ్యో అయ్యో, ఆమె తింటావా? బాయ్ కాదు, ఆమె తింటావా? ఏడ్చిన. అయ్యా అయ్యా స్టైలు, అయ్యా సిగ్గు అవుతుందా? అమ్మలేది. సో ఇప్పుడైతే మా లడ్డు పాపకైతే టీవీలో బొమ్మలు పెట్టి అయితే అన్నం అయితే తినిపించిన ఫ్రెండ్స్. అది టీవీ అయితే చూస్తుంది అక్కడ కూర్చొని, కనిపిస్తుందా? కదలకుండా చూస్తుంది, టీవీలో లీనమైపోయింది బొమ్మలు చూసుకుంటా. లడ్డు ఇటు ఏం చూస్తాను నువ్వు? ఆమె మొత్తం టీవీలో లీనమైపోయింది. అది పాటలు చూసుకుంటా, అది రైమ్స్ వస్తానే అవి చూసుకుంటా, ఎక్స్ప్రెషన్స్ ఇచ్చుకుంటా మరీ చూస్తుంది. సో ఫైనల్గా మా అమ్మలు అయితే స్కూల్కి వెళ్ళి అయితే వచ్చిందనమాట. షాప్కి వెళ్ళి అయితే రాగానే షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చింది. పాల ప్యాకెట్తో పాటు అదేంటి అమ్మలు దిల్పసంద్ తీసుకొచ్చుకున్నది. ఇద్దరు కూర్చొని తింటారు దిల్పసంద్.
ఇద్దరు అయితే కూర్చొని తింటారు ఇప్పుడు. లడ్డు పాప అయితే ఇప్పుడే పడుకొని లేచింది, వాళ్ళ అక్క రాగానే లేచింది అనమాట. అక్కని చూసుకుంటూ నవ్వుకుంటూ లేచింది. బ్లౌజ్ అయితే కుడతా అని చెప్పిన కదా ఈరోజు అయితే సాయంత్రం వరకు చూపిస్తాను కదా. ఇదిగోండి ఈ బ్లౌజ్ అయితే కుట్టిన అనమాట. ఇది చూపి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను కుట్టిన బ్లౌజ్ అయితే అదనమాట. బ్లౌజ్ కుట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మామూలు పాల ప్యాకెట్ తీసుకొచ్చింది కదా, చాయ్ అయితే పెడతా ఇప్పుడు. మరి వట్టప్పుడు తీసుకొస్తే తినవు కదా, బేకరీలో తీసుకొస్తే.
సమోసాలా ఉన్నాయి కదా,
సమోసాలా కాదు, అది కూడా ఇట్లనే ఉంటుంది. అప్పుడు బేకరీలో తీసుకొస్తే తినలే కదా నువ్వు.
అప్పుడు కొంచెం బాగా స్వీట్ ఉంది,
బాక్స్ మొత్తం తిన్నావా వదిలేసినావా?
కొంచెం
కొంచెం వదిలేయండి, నువ్వు రావు కదా వట్టికి ఇంటికి.
చేస్తాను మమ్మీ. ఏం చేస్తాను మమ్మీ?
పిండి కలుపుతాను, ఇడ్లీ చేయడానికి పిండి కలుపుతాను.
ఎప్పుడు చేస్తావు ఇడ్లీ?
పొద్దున నువ్వు స్కూల్కి పోవాలి కదా, పొద్దున పొద్దున ఇడ్లీ చేద్దాం అనేసి ఓ పిండి కలుపుతాను. చాయ్ తాగినావా మొత్తం?
చాలా మొత్తం ఆయన అయిపోయిందా మమ్మీ కలుపుడు?
కూర్చోలే. అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా పిండి అయితే కలుపుకున్నా ఇడ్లీ చేయడానికి అనేసి. సో ఇప్పుడైతే బౌల్ తోముకొని అయితే ఇదిగోండి ఎగ్స్ అయితే బాయిల్ చేసిన ఫ్రెండ్స్. ఇదిగోండి ఎగ్స్ అయితే బాయిల్ అయినాయి. రైస్ అయితే పెట్టిన ఇటు సైడు కొన్ని రైస్ పెట్టిన, అన్నం అవుతుంది చాలా ఉన్నది అన్నం, అందుకోసమని అయితే కొన్ని రైస్ అయితే పెట్టిన. ఇప్పుడు మా లడ్డు పాపకైతే స్నానం పోయడానికి అయితే వాటర్ అయితే పెట్టిన. ఇప్పుడైతే ఆమెకు స్నానం అయితే చేపియాలి ఇక. ఇదిగోండి ఏడుస్తుంది, లడ్డు ఇచ్చిన మళ్ళీ లడ్డు తింటుంది. బాయ్ చెప్పురా లడ్డు, బాయ్ చెప్పు,
Bye bye
bye bye.
bye
Okay friends, మా లడ్డు పాపకు స్నానం పోసినాకనైతే వంట అయితే చేస్తా.
bye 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 bye.
ఈ వ్లాగ్ అయితే ఇంతే. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా మా ఛానల్ని subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.